నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో జూన్ మాస గోచార ఫలితాలు కుంభరాశి వారికి. అయితే కుంభరాశిని అనుసరించి ఖగోళంలో గ్రహాలు ఎలా స్థితి పొంది ఉన్నాయి అనేది ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. అయితే కుంభరాశిని అనుసరించి రాశిలోనే రాహు సంచారం జరుగుతున్నది ఈ మాసంలో వీరికి. అయితే రెండులో శని సంచారం జరుగుతున్నది, మూడులో శుక్రుడు ఇరవై తొమ్మిది వరకు సంచారం చేసి ముప్పయో తారీఖున నాలుగులో ప్రవేశం చేస్తాడు. ఇక నాలుగులో రవి జూన్ పదిహేను వరకు సంచరిస్తాడు. బుధుడు కూడా నాలుగులో ఆరు వరకు సంచారం చేస్తాడు. ఇక ఐదులో గురు సంచారం జరుగుతోంది మాసాంతం వరకు కూడా. ఇక ఐదులోనే రవి ప జూన్ పదిహేను నుండి మాసాంతం వరకు సంచారం చేస్తాడు. ఇక బుధుడు కూడా ఐదులో ఏడు నుండి ఇరవై రెండు వరకు సంచారం చేస్తాడు. ఇక ఆరులో బుధుడు ఇరవై మూడు నుండి మాసాంతం వరకు సంచారం చేస్తాడు. ఆరులో ఆరులోనే కుజుడు కూడా ఆరు వరకు సంచారం చేసి ఏడులో ఇరవై రెండు నుంచి సారీ ఏడు నుంచి మాసాంతం వరకు కూడా సంచారం చేయటం జరుగుతుంది. ఇక ఏడులోనే కేతు సంచారం ఆల్రెడీ జరుగుతుంది. మాసాంతం వరకు కూడా కేతు అక్కడే సంచారం చేస్తాడు. ఇది గ్రహాల స్థితిగతులు. అయితే ఏ గ్రహాలు అనుకూలిస్తున్నాయి, ఏ గ్రహాలు ప్రతికూలిస్తున్నాయి అనేది చూస్తే కనుక శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు, రవి, బుధులు, గురువు అనుకూలంగా ఉన్నారు వీరందరూ. ఇక రాహు, కేతువులు, శని, కుజుడు మూడు వారాలు చాలా ప్రతికూలంగానే ఉన్నారని చెప్పచ్చు. ఏది ఏమైనా నాలుగు గ్రహాలు బాగా యోగిస్తున్నాయి, నాలుగు గ్రహాలు కొంచెం యోగించేది ఉన్న లేదు అనేది కనిపిస్తుంది. కాబట్టి గ్రాఫ్లో మాత్రం హెచ్చుతగ్గులు ఉన్నప్పటికీ కూడా ఈ మాసంలో అధికంగా వీరికి మంచి ప్రయోజనాలే ఉన్న మంచి గ్రహాలు మంచి ప్రయోజనాలు కలగజేస్తున్నారు అనేది గ్రహాలు సూచిస్తుంది ఈ గోచారంలో అనేది చెప్పవచ్చు. ఇక ఏ ఏ విషయాలకి అనేది చూద్దాము. ఇక ఫైనాన్షియల్ మ్యాటర్ అంటే ఆర్థికంగా చాలా బలోపేతం అయ్యేదానికి, ఆర్థిక వృద్ధికి, ఆర్థిక స్థిరత్వానికి ఈ మాసంలో గ్రహాలు దోహదపడుతున్నాయి ఈ వీరికి, కుంభరాశి వారికి ఈ మాసంలో. అయితే అది జీతభత్యాల ద్వారా అవనివ్వండి, ఇక అద్దె ఆస్తుల నుండి కానివ్వండి, లీజుకి సంబంధించిన వాటి గురించి కానీ, ఇక విద్యా సంస్థలు ఉన్న వారైతే కనుక విద్యా సంస్థలు అంటే స్కూల్స్, ఇన్స్టిట్యూషన్స్, కాలేజెస్ వీటికి సంబంధించిన ఏవైనా సరే వాటి నుంచి కూడా ఆదాయం కనిపిస్తుంది వీరికి. ఇక స్టాక్స్, ఇన్వెస్ట్మెంట్స్ మళ్ళీ ట్రేడింగు, గవర్నమెంట్ కొన్ని గవర్నమెంట్లో కొన్ని రంగాల నుంచి, ఈ రంగాల నుంచి కూడా ఈ మాసంలో వీరికి ఆదాయం లభించేదానికి కనిపిస్తుంది. ఈ విధమైన ఆదాయ మార్గాలు ఎవరెవరికైతే అనుకూలం ఈ విషయాల్లో ఉంటారో వారందరికీ కూడా మంచి ఆదాయ మార్గాలు కనిపిస్తున్నాయి అనేది సూచించింది. ఇక ఇదే కాదు, విదేశీ దేశాల నుండి పెరిగిన పెట్టుబడులు ఉంటాయి కదా, వాటి నుంచి కూడా ఈ మాసంలో వీరు లాభాలు పొందేదానికి, ఆదాయం పెరిగేదానికి ఆస్కారాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇది అంటే ఒక ఈ మాసంలో ఆర్థిక వృద్ధి, ఆర్థిక స్థిరత్వానికి మంచి దోహదపడుతున్నాయి గోచారంలో అనేది సూచిస్తుంది గ్రహచారం. ఇక ఈ సానుకూల ఫలితాలు ఆర్థికంగా ఎన్ని ఉన్నప్పటికీ కూడాను కుటుంబంలో ఈ విషయాలకు సంబంధించి రెండులో శని సంచారం వలన కొన్ని సవాళ్ళు, ఇబ్బందులు, ఆందోళనలు, ఆలస్యాలు వీటిని కూడా కలగజేసేది ఉంటుంది. కానీ అధిగమిస్తారు, కానీ జాగ్రత్త పడాలి ఈ విషయాల్లో. ఎందుకంటే కుటుంబ విషయాలకే ఎక్కువగా ఖర్చులు సూచిస్తున్నాయి ఈ విషయాల్లో కూడా శని రెండులో ఉన్నందువల్ల, ఈ సంచారం వల్ల జాగ్రత్త పడాలి ఈ ఒక్క విషయాలకి కూడా. ఇక మరొక అంశం ఏంటంటే కనుక వీరు ముఖ్యంగా కమ్యూనికేషన్పై దృష్టి పెట్టాలి, సంబంధాల విషయాలలో ముఖ్యంగా. ఎందుకు అంటే స్నేహితులు, సిబ్లింగ్సు, బంధువర్గం వారు, ఇరుగు పొరుగు వారు, వీరందరితో కూడా ఈ మాసంలో మంచి సత్సంబంధాలు పెంపొందించుకోవటానికి మంచి అవకాశాలు కల్పిస్తుంది ఈ గోచారం. దీన్ని ఎక్కువగా ఈ ప్రయోజనాలు పొందేదానికి ఎక్కువ అవకాశాలు ఉంది కాబట్టి వారి మద్దతు కూడా వీరికి లభిస్తుంది ఈ మాసంలో అనేది మంచి అవకాశం ఇది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే కనుక విద్యార్థులు బాగా రాణించేది కనిపిస్తుంది. విద్యకు సంబంధించి గ్రహాలు చాలా మద్దతు ఇస్తున్నాయి. వీరు ఏకాగ్రతను పొందుతారు చదువులో అనేది కనిపిస్తుంది. క్రమశిక్షణతో చదువుపై దృష్టి పెడతారు అనేది సూచిస్తున్నాయి గ్రహాలు. ఇక విదేశీ విద్యకి, ఉన్నత విద్యకి కూడా మంచి అనుకూలతలు ఉన్నాయి అనేది సూచిస్తుంది. ఇక బుధుడు చాలా అనుకూలంగా ఉండి, ఇక రవి గురుతో యుతిలో ఉండి వీరికి విద్యార్థులకి చాలా ఉపయోగకరంగా వీరిని మంచి మార్గం వైపు మళ్లించేందుకు చాలా సహాయపడుతున్నాడు ఈ మాసంలో అనేది చాలా చెప్పవచ్చు. ఎందుకంటే బుధాదిత్య యోగం జరుగుతుంది. బుధుడు రవితో యుతిలో ఉన్నాడు, నాలుగులోను ఐదులోను కూడా. కాబట్టి మంచిగా రాణించేది ఉంటుంది. కష్టపడండి, మంచి ఫలితాలు పొందుతారు అనేది సూచించటం. ఇక ప్రాపర్టీ విషయాలకు వస్తే కనుక భూమి, ఆస్తి, గృహం, వాహనం కొనుగోలు వీటన్నిటికీ కూడా అవకాశాలు తీర్చుకునే అవకాశాలు ఉన్నాయి. కోరిక తీర్చుకునే అవకాశాలు ఈ మాసంలో మంచిగా మెండుగా కనిపిస్తున్నాయి. కాకపోతే అధిక ఖర్చులకి ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం వస్తుంది వీటికి. అంటే ఒక మాదిరిగా ఒక పది లక్షలు పెట్టాల్సిన చోట పదిహేను లక్షలు పెట్టాల్సి కొనాల్సిన ఆ యోగం ఉంది ఈ మాసంలో, కానీ ఖర్చులు ఎక్కువ అధికంగా కనిపిస్తున్నాయి. ఈ విషయంలో ఆచితూచి వ్యవహరించండి. ఇక ఏదైనా సమస్యలు అధికార ఈ విధంగా ఉన్నాయి అంటే గనక, ఇక కొనుగోలు విషయాలకే ఇలా ఉంది అని అంటే గనక, అమ్మకాల విషయానికైతే కనుక ఏదన్నా మీ దృష్టిలో ఉండి అమ్మకాలకి ఉన్నాయి అంటే కనుక ఈ మంత్లో రాబడి ఆదాయం బాగుంటుంది, దానికి అధిక లాభాలు రావచ్చు. ఎందుకంటే ఎప్పుడైతే ఎక్కువ పెట్టి కొంటున్నామో అమ్మేవాడికి లాభమే కదా, అంటే అమ్మకాలకు కూడా లాభాలు ఉంటాయి బాగా అనేది సూచించటం. ఈ ఇది దృష్టిలో పెట్టుకోండి. ఇక ఇక వీరి సంతానం వలన కూడా ఇబ్బందులు తక్కువగా ఎదుర్కొనేది ఈ మాసంలో కనిపిస్తుంది. వీరి సంతానం కూడా అభివృద్ధిలో ఉంటారు బాగానే అని చెప్పవచ్చు. ఇక చట్టపరమైన విషయాలకైతే కనుక వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కీలక చాలా కీలకమైన విషయాలకి ఈ విషయాలకి ఈ ఈ మాసంలో వీరికి శత్రుజయం అనేది ఉంటుంది, లభిస్తుంది అనేది సూచిస్తుంది. ఇక ఆరోగ్య విషయాలకైతే కనుక జీర్ణ సంబంధిత విషయాలకి, ఈ కడుపు సంబంధిత విషయాలకి, దీర్ఘకాలికంగా ఉన్న వాళ్ళకైతే కనుక ఈ మాసంలో వారికి కొంత ఉపశమనం లభిస్తుంది. ఇక కొత్తగా ఈ కుంభరాశి వారికి సూచించేది ఏంటంటే కనుక బీపీ పెరుగుదల విషయంలో కానీ, రక్తహీనత సంబంధించిన విషయాల్లో కానీ, రక్తానికి సంబంధించిన ఇన్ఫెక్షన్స్ విషయాల్లో కానీ, గాయాలకు సంబంధించిన విషయాల్లో కానీ ఏదైనా ఈ విషయాలకి తగు జాగ్రత్తగా ఉండాలి ఈ మాసంలో ఈ కుంభరాశి వారు అనేది ఆరోగ్యపరంగా సూచించడం జరుగుతుంది. గ్రహ గోచారంలో అలా సూచిస్తున్నాయి. ఇక వీరి పార్ట్నర్, జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకునేది కనిపిస్తుంది. వారి ఆరోగ్యం గురించి కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి అనేది సూచన. ఇక వ్యాపారాలకైతే కనుక బాగా శుభప్రదంగా ఉంటుంది ఈ మాసం అని చెప్పుకున్నాం. ఆయా వెంచర్లో ఇన్వెస్ట్ చేసినట్టయితే చాలా వ్యాపారాలకి బాగుంటుంది అనేది శుభప్రదంగా ఉంటుంది ఈ మాసంలో. అయితే వ్యాపార విస్తరణకి కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. అలాగే నూతన ప్రాజెక్ట్స్ పొందేదానికి కూడా మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి ఈ మాసంలో వీరికి. వ్యాపార పరంగా కూడా శుభప్రదంగా ఉంది, ఆర్థికంగా కూడా బాగుంది అనేది. ఇక అవివాహితులకైతే కనుక వివాహ అవకాశాలు వస్తాయి. శుభవార్తలు వినేదానికి కొంతమందికి వివాహం అయ్యేదానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. మెండుగా ప్రయత్నం చేయండి, బాగా అనుకూలంగా ఉంది అనేది చెప్పచ్చు. ఇక ప్రేమికులకైతే కనుక వారి సంబంధాలను బలోపేతం చేసుకోవటానికి ఈ మాసం చాలా అవకాశాలు కల్పిస్తుంది ఇది. ఇక ఈ పెండింగ్ పనులు పూర్తి చేయడానికైతే ఈ మాసంలో చాలా అనుకూలతలు ఉన్నాయి. ఏమన్నా గత మాసంలో వదిలివేసిన ఈ పనులు, పూర్తి కాని విషయాలు పనులు ఏమన్నా ఉంటే కనుక ఈ మాసంలో వీరు పనులు మొదలు పెట్టుకుంటే త్వరితగతిన పనులు అవటానికి వీరికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి పెండింగ్ పనుల విషయం మీద కూడా వీరు దృష్టి పెట్టచ్చు, పూర్తి చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక అలాగే దంపతుల మధ్య, ఇక వ్యాపార భాగస్వాముల మధ్య కూడా సంబంధం కొనసాగాలంటే గనక కమ్యూనికేషన్ అనేది దాని మీద దృష్టి పెట్టాలి వీరు ఎక్కువగా. ఎందుకంటే ఎక్కువగా విభేదాలు, అపార్థాలు, వివాదాలు, ఉద్రిక్తతలు ఎదుర్కొనేది ఈ మాసంలో ఎక్కువగా కనిపిస్తుంది. ఇక ఈ కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త పడాలి ఈ కుంభరాశి వారు అనేది సూచన. ఇక గృహంలో ఏదైనా ఆకస్మిక శుభవార్త కానీ ఆకస్మిక విషయాలు కానీ జరిగేదానికి ఆస్కారం ఉంటుంది. మంచి శుభంగానే ఉంటుంది అనేది సూచన. ఇక పేరెంట్స్ ఆరోగ్యం అయితే కనుక చాలా బాగుంటుంది అనేది చెప్పచ్చు ఈ మాసంలో. వీరికి ఈ మాసంలో తండ్రి గారి మద్దతు అయితే, సపోర్ట్ అయితే లభిస్తుంది వీరు ఆశించినట్లయితే. అలాగే స్త్రీల సహకారం కూడా ఈ మాసంలో వీరికి చాలా ఉంటుంది అనేది చెప్పడం జరుగుతుంది. ఈ అది కూడా కనిపిస్తుంది గ్రహగోచారంలో. ఇక కెరీర్ విషయాలకు వస్తే గనక మద్దతుకి, వృద్ధికి దారితీసేది, దోహదం చేసేది ఎక్కువగా ఈ మాసం ఉంటుంది. గ్రహాలు ఎక్కువగా దోహదపడుతున్నాయి ఈ గోచారంలో అనేది చెప్పచ్చు. ప్రమోషన్కి గుర్తింపబడేది ఉంటుంది. ఇక ఉన్నత పదవి లభించేదానికి ఆస్కారాలు, ఉన్నత అధికారిక పోస్టులకు కూడా మంచి అవకాశాలు కల్పిస్తుంది ఈ గోచారంలో. అలాగే సహోద్యోగులతో కూడా మంచి సత్సంబంధాలు పెంపొందించుకోవటానికి మంచి అవకాశం ఈ మాసంలో సఖ్యతగా ఉండటానికి ప్రయత్నించండి. వారితో ప్రయోజనాలు అంటే సఖ్యతగా ఉంటే శత్రువు నాశనం అనేది జరుగుతుంది అనేది సూచించడం జరుగుతుంది. ఈ మాసంలో వీరికి ఎలాగో శత్రునాశనం ఉంది, శత్రు భయం లేదు. కానీ సహోద్యోగులతో కూడా మంచిగా ఉంటే ఇంకా అధిక ప్రయోజనాలు పొందే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఇక నూతన ఉద్యోగ అవకాశాలకు అవకాశం ఈ మాసంలో అయితే వీరు చాలా ఓపికగా ఉండి కష్టపడి జ లక్ష్యాల వైపు దృష్టి పెడితే కనుక చాలా మంచి విజయాలు సాధించేదానికి ఈ మాసం అనుకూలంగా ఉంది. అవి కాబట్టి ఎక్కువగా కష్టపడండి, ఓపికగా ఉండండి, లక్ష్యాలపైన దృష్టి పెట్టండి. ఈ ఎలాగైనా సరే నేను ఈ మాసంలో జాబ్ పొందాలి అనేది ధ్యేయంతో, ఏకాగ్రతతో మీరు సాధించగలిగేది ఈ మాసంలో సాధ్యమవుతుంది అనేది గ్రహాలు సూచిస్తున్నాయి. అదనమాట అనుకూలంగా ఉంది. ఇక ఈ వార ఈ మాసంలో చిన్న ప్రయాణాలకి చేసేవారికి కూడా చాలా అనుకూలంగా ఉంది. అంటే వితిన్ వితిన్ స్టేట్లో కానీ, వితిన్ విలేజ్ మన సిటీలో కానీ, దేశంలో దూర ప్రాంతాలకు కాదు, చిన్న ప్రయాణాలకు అనుకూలం.
ముఖ్యంగా వీరికి ఉత్తర దిక్కు ప్రయాణాలు చాలా అనుకూలంగా ప్రయోజనకరంగా ఉంటాయి అనేది గుర్తుపెట్టుకోవాలి. వీరు గమనించండి, వీలున్నంత వరకు ఉత్తర దిక్కు ప్రయాణాలు అనుకూలం వీరికి అనేది చెప్పడం జరుగుతుంది. ఇక ఈ మాసంలో ముఖ్యంగా ఈ వ్యాపార విస్తరణ, నూతన ఉద్యోగ అవకాశాలు, ఆర్థిక వృద్ధి, స్థిరత్వం, భూగృహ వస్తు వాహన కొనుగోళ్లు అన్నిటికీ కూడా, అమ్మకాలకి కూడా అన్నిటికీ అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. పెండింగ్ పనులు పూర్తి చేసుకోవటానికి. ఇక విద్యార్థులకైతే బ్రహ్మాండంగా ఉంటుంది అని చెప్పచ్చు. వ్యాపారంలో బాగుంటుంది, నూతన వ్యాపార అవకాశాలు లభిస్తున్నాయి, కనిపిస్తున్నాయి. అన్నిటికీ కూడా చాలా బాగున్నది. అలాగే కొన్ని ఇబ్బందులు, సవాళ్ళు కూడా ఎదుర్కొనేది ఉంది కాబట్టి సంబంధాల విషయాలలోనూ, గృహ సంబంధాల విషయాలలో ఎక్కువగా, దంపతుల విషయాలలో, ఖర్చుల విషయాలలో ఎక్కువగా ధ్యాస పెట్టండి. కమ్యూనికేషన్ విషయంలో ముఖ్యంగా శ్రద్ధ తీసుకోండి. దీనివల్ల అంతా మంచిగా జరుగుతుంది. ఇక ఈ ప్రయోజనాలన్నీ ఉన్నాయి కాబట్టి ఆ కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకుంటే ఈ మాసంలో కుంభరాశి వారికి అమోఘంగా ఉంటుంది అనేది చెప్పవచ్చు. ఇక సర్వే జన సుఖినో భవంతు. అయితే శనికి, మన శని భగవానునికి బీజమంత్రం పఠించండి. అలాగే రావి చెట్టుకి నీరుని అందించండి. ఇది పరిహారంగా చెప్పబడింది. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.